జగము నాటకశాల ఏరన్నా, జగన్నాటక సూత్రధారిని కనుమురోరన్నా. పాత్రధారి వికాక ఇచట సూత్రధారి పదమునుంది వేషమంతయు వదిలి వైచి మరల నిన్నడు స్వీకరింపకు తత్వసారము తెలుసుకోరన్నా. సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఆ సినిమాకి ఆ సీరియల్ కూడా పలానా టైం బిగినింగ్, పలానా టైం ఎండింగ్. ఈ మన బ్రతుకనే సినిమాకి దీనికి బిగినింగ్ ఉంది, ఎండింగ్ ఉంది. కానీ దీన్ని మన సినిమా మన బ్రతుకనేటటువంటి జీవితానికి మన బిగినింగ్ ఎప్పుడు, ఎండింగ్ ఎప్పుడు, గుడ్డెద్దు చేనులో పడినట్టుగా ఉన్నది.